సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామికవాడలోని సిగాచీ రసాయన పరిశ్రమలో ప్రమాద ఘటనపై సమగ్ర దర్యాప్తు చేసి పూర్తిస్థాయి నివేదిక సమర్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇప్పటి నుంచి అన్ని రసాయన పరిశ్రమల్లో తనిఖీలు చేపట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఈ దుర్ఘటనలో ఇప్పటివరకు ముప్పై ఆరు మంది మృతి చెందారని, వారి కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం అందజేస్తారని ప్రకటించారు. తీవ్రంగా గాయపడిన వారికి పది లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి ఐదు లక్షల రూపాయల పరిహారం అందించనున్నట్టు తెలియజేశారు. ఘటనా స్థలాన్ని మంత్రులు వివేక్ వెంకటస్వామి, దామోదర రాజనరసింహ, దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ముఖ్యమంత్రి ఈ ఉదయం పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాదం జరిగి ఇరవై నాలుగు గంటలైనా పరిశ్రమ యాజమాన్యం ఇప్పటి వరకు సంఘటనా స్థలానికి రాకపోవడం నిర్లక్ష్యానికి నిదర్శనమని ముఖ్యమంత్రి అన్నారు. అనంతరం పటాన్ చెరు ధ్రువ ఆసుపత్రిలో ప్రమాద బాధితులను, చికిత్స పొందుతున్న వారిని ముఖ్యమంత్రి పరామర్శించి విలేకరులతో మాట్లాడారు.
ఈ సంఘటనలో బాధితులు ఎవరున్నా వాళ్ళ పిల్లల చదువుల బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలనుకుంటుంది. వైద్యానికి సంబంధించి నూటికి నూరు శాతం సహాయం అందించాలనుకుంటుంది. అదే విధంగా క్షతగాత్రులకు, మరణించిన వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని కూడా ఈ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.